సో ఇవాళ ఒక దృశ్యం అందరు కూడా ఆలోచింపజేస్తుంది. వెనకాల ఉన్నటువంటి ఫోటో మీ అందరికీ తెలుసు. అడ్లూరు లక్ష్మణ్ గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారు ande sri పాడెను మోస్తున్నటువంటి దృశ్యం. సో ఈ దృశ్యం వెనకాల చాలా పెద్ద విషయం దాగి ఉంది. నిజంగా ఇది ఏదో ముఖ్యమంత్రి revanth reddyని పొగడాలనో ఇంకేదో కాదు. ఇక్కడ revanth reddy అనే పేరు కాసేపు పక్కన పెట్టండి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి. గతంలో చాలామంది ముఖ్యమంత్రులను చూసినాం మనం, కానీ ముఖ్యమంత్రులను చూసినాం, మనం చాలా కథలు చదువుకున్నాం, వెనకటి చరిత్రలు పురాణాలు మత్తు కథలు చదివినాం. అంతా కవులంతా ఆ రాజును కీర్తిస్తే ఇన్ని ఆ బంగారు కంకణాలు తొగిడి తొడిగి వాళ్ళ దగ్గరనే ఉంచుకుని అంతా ఇక వేరే దుకాణం, ఇక నాకు పదాలు వత్తలేవు కానీ. సో అట్లాంటి పరిస్థితి ఉండే రాజులను చూసినాం, అట్లాంటి ముఖ్యమంత్రులను చూసినాం. పొగిడితే అందలాన్ని ఎక్కించి, పొగడకపోతే అధపాతాలని దొక్కినటువంటి ముఖ్యమంత్రులను ఎందరినో చూసినాం. కానీ ఇక అసలు ఉద్యమద్రోహి అని అన్నారు, రకరకాలుగా తిట్టిర్రు. అట్లాంటి వ్యక్తి ఒక తెలంగాణ ఉద్యమానికి కీలక పాత్ర పోసినటువంటి ande sri పాడెను మోయడం అనేది ఇలా చర్చనీయాంశంగా మారింది. ఒక పోస్టు చాలా ఆలోచింపజేసింది. నిజంగా గతంలో నేనైతే ఎప్పుడు ఒక ముఖ్యమంత్రి ఒక కవి పాడె మోయడం, ముఖ్యమంత్రి ఒక కవి పాడె మోయడం నేను చూడలేదంటున్నాడు ఒక ప్రముఖ జర్నలిస్టు. ఏం రాసిన చూడు, ఒక కవికి ఇంతకన్నా ఏం కావాలి, గండ పేండేరాలు తొడిగే వాళ్ళు కాదు, అశ్రునయనాలతో అంతిమయాత్రలో పాడె మోసేవాడిని చూడు అని చెప్పేసి. నేనైతే ఒక కవి పాడిని మోసిన ముఖ్యమంత్రిని ఇంతవరకు చూడలేదు అంటున్నా ఆయన. గత ప్రభుత్వాల అధినేతలు రాజాంతపురంలో ఉండి శ్రద్ధాంజలి సందేశాలను పంపిన వారే కానీ ఇలా ఒక కవి అంతిమయాత్రలో పాల్గొన్న వారు లేరు, ఖచ్చితంగా లేరు. నాకు నా బుద్ధి తెలిసినప్పటి నుంచి కూడా లేరు. ఎవరైనా చనిపోతే ఆ ముఖ్యమంత్రి శ్రద్ధాంజలి ఘటించిండు, వాళ్ళకి సానుభూతి, వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు అని ఆ ట్విట్టర్లో, గతంలో ట్విట్టర్ ఉండి ఇప్పుడు ఎక్సాను, ఫేస్బుక్లను, ఇన్స్టాలను, అది కూడా వాళ్ళు పెట్టారు, టైప్ చేసేది కాదు, ఎవడో హ్యాండిల్ చేస్తాడు, ఎవడో పెడతాడు. అట్లా కనీసం ఒక ఎమోషన్ లేకుండా పోస్టులు చేసినటువంటి ముఖ్యమంత్రులు ఎంతమంది చూసినాం. నేరుగా పోయి ఇలా పాడేని మోసి అంతిమయాత్రలో పాల్గొన్న ముఖ్యమంత్రి కా మాత్రం ఖచ్చితంగా ముమ్మాటికి revanth reddy ఈ విషయంలో మాత్రం ఖచ్చితంగా చరిత్రలో నిలిచిపో నిలిచిపోతాడు, దాంట్లో డౌట్ ఎక్కర్లేదు. ఈ విషయంలో ముఖ్యమంత్రి revanth reddy ప్రోటోకాల్ను పక్కన పడేసి మట్టిలో కలిసి మాయమైపోతున్న ande sri పార్థివ శరీరం పక్కన నిలబడడం, చివరిసారిగా దింపుడు కళ్ళెం దగ్గర చెవులో పిలవడం. నిజంగా ఇది తెలంగాణ సమాజంలో మీ అందరికీ తెలుసు, చనిపోయిన తర్వాత దింపుడు కళ్ళెం చివరి అవకాశంగా దింపుడు కళ్ళెం కాడ ఇంటి దగ్గర నుంచి మోసుకుంటూ పోయి ఇక కాసేపు అయితే అట్లా అక్కడ ఖననం చేసేస్తారు అనగా చెవులో పిలుస్తారు పేరు పెట్టి. చాలా కుటుంబ సభ్యులు, ఆడబిడ్డలు, వాళ్ళు వీళ్ళు దగ్గర ఆత్మ బంధువులు పిలిచేటటువంటి ఆ కార్యక్రమంలో కూడా revanth reddy గారు పాల్గొన్నారట. దింపుడు కళ్ళెం దగ్గర చెవులో చెవిలో పిలవడం, నోట్లో పాలు పోయడం అతనికి ande sri పట్ల ఉన్న అభిమానానికి, ప్రేమకు తార్కాణం. రాజకీయాలు, ద్వేషాలు వదిలి సజల నయనాలతో ఈ దృశ్యాన్ని వీక్షించండి. జోహార్ ప్రకృతి కవి ande sri. నిజంగా ఒక తెలంగాణ ఆత్మ, ఒక తెలంగాణ ఒక సాహితీ శిఖరం నిజంగా రాష్ట్రాన్ని వదిలిపోతుంటే ఆ క్షణం చాలా దగ్గరగా ఆ గొంతుతోటి ఆ ఆత్మతోటి మాట్లాడినటువంటి వ్యక్తి ఖచ్చితంగా revanth reddy గారు. నిజంగా ఆ అవకాశం అంత దగ్గరగా చెవి దగ్గర నిలబడి మాట్లాడి పాడెను పోసినటువంటి ముఖ్యమంత్రులను గతంలో చూడలేదు, మళ్ళీ ఎప్పుడు చూసే అవకాశం కూడా ఉంటుందని నేను అనుకుంటలేను. రైట్, ఎన్ ఈ అడ్మినిస్ట్రేషన్లో ఫెయిల్ అయినవా పాస్ అయినవా, ప్రభుత్వాలు రాజకీయాలు ఎట్లా కాలబడతాయి అనేది పక్కకు పెట్టేసింది. ఒక మనిషిగా మాత్రం ఒక ఉన్నత శిఖరాలను ఎక్కిండు revanth reddy, ఒక సాటి మనిషిగా. అండ్ తెలంగాణ కోట్లాది మంది తెలంగాణ పౌరుల యొక్క ఒక ఆత్మగౌరవం, ఒక గొంతు అయినటువంటి అందెశ్రీని ఇంతలాగా ఆదరించడం, ఆయనకి ఇంతలా గౌరవించడం అయితే అందరూ ఖచ్చితంగా ఉప్పొంగిపోతారు ఈ విషయంలో. ఇది నిజంగా రాజాంతపురాల్లో ఉండి శ్రద్ధాంజలి ఘటించిన వాళ్ళని చాలామంది చూసినాం, కానీ ఇట్లా పాడేమోచిన ముఖ్యమంత్రులు అయితే చాలా తక్కువ చూసినాం. సో ఇది ఈ దృశ్యం ఖచ్చితంగా చరిత్రలో నిలిచిపోయేటటువంటి దృశ్యం.